రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నవంబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఈరోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల ఏసీ మిర్చి ధరలు పెరిగింది. ఈరోజు ఏసీ మిర్చి ధర పెరిగింది. హైయెస్ట్ స్థాయిలో ఈరోజు పదకొండు వందల రూపాయలు ఈరోజు పెరిగింది. అదేవిధంగా కాటన్ రేట్ తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం మర్చిపోకండి. తోటి రైతులకు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు ముందు మీరు చూసినట్లయితే వరంగల్ మార్కెట్లో కాటన్ రేట్ పత్తి జెండాపాట ఈరోజు హైయెస్ట్ క్వాలిటీ ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు అరవై తొమ్మిది యాభై రూపాయలకు ఈరోజు పత్తి వరంగల్ మార్కెట్లో జెండా పాట కొనుగోలు చేయడం జరిగింది. ఈ లోపున ఈరోజు మార్కెట్లో ఏసీ మిర్చి ధరలు చూద్దాం. తేజ మిర్చి ఈరోజు పదమూడు వేల నుండి పదిహేను వేల ఒక వంద రూపాయలు ఈరోజు జెండా పాట తేజ వాటికి కొనుగోలు స్పీడ్ అని చెప్పొచ్చు. క్వాలిటీ బాగున్న వాటికి ఈ ధర ఈరోజు మార్కెట్లో తీసుకోవడం జరిగింది. త్రీ ఫోర్ వన్ మిర్చి ధర ఈరోజు హైయెస్ట్ క్వాలిటీ చూసినట్లయితే పదమూడు వేల నుండి పదిహేడు వేల ఎనిమిది వందల రూపాయలు హైయెస్ట్ ఈరోజు ఈ లోపున వరంగల్ మార్కెట్లో త్రీ ఫోర్ వన్ క్వాలిటీ లావు రకం కొనుగోలు చేయడం జరిగింది. డబల్ హెచ్ వన్ రకం మిర్చి ధర పన్నెండు వేల ఐదు వందల నుండి పదహారు వేల రెండు వందల రూపాయలు ఈరోజు పదహారు వేల రెండు వందల రూపాయలు డబల్ హెచ్ వన్ రకం మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి. దీపికా రకం మిర్చి ధర పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున ఈరోజు మార్కెట్లో తీసుకోవడం జరిగింది.
ఈరోజు మక్కలు మొక్కజొన్నలు మార్కెట్లో ధర చూసినట్లయితే రెండు వేల యాభై ఐదు రూపాయలకు మొక్కజొన్నలు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఇది ఈరోజు మార్కెట్లో వచ్చిన సరుకు క్వాలిటీ బట్టి మంచి ధర ఉంది, రైతులు గమనించాలి. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తోటి రైతులకు షేర్ చేయడం మర్చిపోకండి. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.